Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం పైల్స్ నివారణకు ఒక సులువైన చిట్కా గురించి మనం తెలుసుకుందాము. చాలా మంది కూడా ఈ జనరేషన్లో చాలా చిన్న వయసు నుంచే పైల్స్తో బాధపడుతున్నారు. పైల్స్ రావడానికి గల కారణాలు ఏంటి అంటే, శరీరంలో అధిక వేడి వల్ల, మోషన్ సరిగా ఫ్రీ లేకపోవడం వల్ల, ముక్కి ముక్కి గట్టిగా నొక్కుతూ ప్రెస్ చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి నరాలన్నీ బయటికి రావడం, గడ్డలుగా మారడం, చాలా రకాల సమస్యలు ఉంటాయి. ఇందులో రక్త పైల్స్ ఉంటుంది, మామూలు పైల్స్ ఉంటుంది. కొంతమంది గడ్డల్లా రాలుతాయి, కొంతమందికి బ్లీడింగ్ అవుతుంటుంది, బ్లడ్ బ్లీడ్ అవుతుంది, కొంతమందికి నరాల్లాగా మొలకలు అంటారు, ఓకేనా, మొలకలు అంటారు, వాటిని మొలకల్లాగా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలా చాలా రకాలుగా రావడం అనేది జరుగుతుంది. ఇది కాన్స్టిపేషన్ వల్ల కానివ్వండి, బ్లడ్ ఇంప్యూరిటీ వల్ల కానివ్వండి, బాడీ ఓవర్ హీట్ వల్ల కానివ్వండి, ఇలా అయ్యే అవకాశాలు అనేవి ఉంటాయి. కొంతమంది అధికంగా నాన్ వెజ్ తినే వల్ల కూడా ఈ సమస్యలు ఎక్కువగా ఉండడం, ఎక్కువగా కూర్చొని పనిచేయడం వల్ల, ఎక్కువగా వేడి అవ్వడం వల్ల కూడా ఈ సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ పైల్స్తో బాధపడే వారికి చాలా ఈ చిట్కా చాలా అద్భుతంగా పనిచేస్తుంది వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్, ఓకేనా. దీనికి కావాల్సిన ఐటమ్స్ చెప్తాను, రాసుకోండి. సునాముఖి చూర్ణం, సునాముఖి చూర్ణం అనేది ఆయుర్వేదిక్ షాపుల్లో కూడా లభిస్తుంటుంది. అదేవిధంగా పిప్పలి, మిరియాలు, ఓకేనా, ఈ రెండు గుర్తుపెట్టుకోండి, పిప్పలి, మిరియాలు. అయితే మోతాదు చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. వంద గ్రాముల వంద గ్రాముల సునాముఖి చూర్ణానికి పది పది గ్రాముల పిప్పలి, పది గ్రాముల మిరియాలు, అదేవిధంగా గంధకం అని లభిస్తూ ఉంటుంది, ఓకేనా. అది కూడా ఒక పది గ్రాముల గంధకము. సొంటి, సొంటి కూడా తీసుకోండి, సుమారు ఒక యాభై గ్రాముల సొంటి తీసుకోవచ్చు. వీటిని అన్నిటిని తీసుకొని వచ్చి బాగా ఎండబెట్టేసి మంచిగా గ్రైండ్ చేసి పొడి చేసుకొని ఈ సునాముఖి చూర్ణంలో కలుపుకోండి. ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున కానీ లేదా రాత్రిపూట పడుకునే ముందు కానీ గోరువెచ్చటి ఒక గ్లాస్, పెద్ద గ్లాసు ఉంటాయి కదా, నీటి గోరువెచ్చటి నీటిలో ఒక అర చెంచా నుంచి స్టార్టింగ్ అనేది అర చెంచా నుంచి చెంచా మోతాదులో స్టా తీసుకుంటూ ఉండాలి. దీనివల్ల ఏమవుతుందంటే ఈ మలద్వారం దగ్గర ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ తగ్గిపోయి మలాన్ని ఫ్రీగా బయటికి జారీ చేసే విధంగా చేస్తుంది. ఎందుకంటే మలం అనేది ఫ్రీగా బయటికి పోకపోవడం వల్లనే అక్కడ ఎక్కువగా పెయిన్ రావడం, ఆ నొప్పి రావడం, ఆ గడ్డలు అనేది పెరగడం అనేది జరుగుతుంటుంది. ఇక రక్తమూలలతో వచ్చే వారికి దీనికి కరక్కాయ, జాజికాయ, అదేవిధంగా దీనికి వచ్చేసి ఉసిరికాయ, ఈ మూడింటిని చూర్ణంలాగా చేసుకొని తేనెతో తీసుకుంటూ ఉండాలి. అంతేకాకుండా చలవకు వచ్చేటటువంటి సబ్జా కానివ్వండి, అతి మధురం కానివ్వండి, సుగంధి పాల కానివ్వండి, నిమ్మరసం కానివ్వండి, ఇలాంటి ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ఇది ఎవరికి పిలకలు వచ్చేసి రక్తం బ్లీడింగ్ అవుతూ ఉంటే చూసారా, అలాంటి వాళ్ళకి, అంటే రక్త పైల్స్, ఓకేనా, రక్త మూలలు అంటారు. అంటే మోషన్ పోతున్నప్పుడు బ్లీడింగ్ అవుతుంటుంది, రక్తం అవుతుంటుంది, అలాంటి వారికి ఇది పనిచేస్తూ ఉంటుంది. సో ఈ చిట్కాలలో ఏ చిట్కానైనా మీరు సమర్థవంతంగా ఉపయోగించుకున్నట్లయితే, ఖచ్చితంగా కొద్ది రోజుల వరకు వాడినట్లయితే ఈ పైల్స్ నుంచి పూర్తి నివారణ జరగడం జరుగుతుంది. ఇకపోతే సత్వర ఉపయోగాలు, అంటే సత్వరంగా ఉపశమనం పొందేటటువంటి చిట్కాలు ఏంటి అంటే, అత్తిపత్తి చెట్టు. అత్తిపత్తి చెట్టు అంటే తెలుసుగా, టచ్ not చెట్టు అంటారు, ముట్టుకుంటే ముడుచుకుంటుందని. అవి కొన్ని తీసుకొని వచ్చి వాటిని కచ్చపచ్చ ఆకులే, వేర్లు అవసరం లేదు, అది తీసుకొని కచ్చపచ్చ దంచి ముద్దలాగా చేసి దాన్ని ఎక్కడైతే మనకు పైల్స్ ఉన్నాయో ఆ ప్రాంతంలో పెట్టుకొని ఉంచుకోవాలి. అలా ఒక గంట రెండు గంటలు రోజుకు ఒకటి లేదా రెండు గంటల పాటు ఉంచుకోవాలి. లేదా రాత్రి పెట్టుకొని ఇబ్బంది లేదనుకుని పడుకుంటాము అనుకుంటే రాత్రి పెట్టుకొని పడుకున్నా ఏం కాదు, ఏం నష్టం ఉండదు. ఇక మూలకలు కానీ రక్త పైల్స్ నరాలు బయటకు వస్తుంది చూసారా, అలాంటి వాళ్ళు ఏం చేయాలి అని అంటే ఒక చిన్న బౌల్లో కొద్దిగా ఒక లీటర్ వాటర్ తీసుకొని అందులో ఏం చేయండి అంటే మునగ ఆకులు మునగ ఆకులు వేసి బాగా మరగబెట్టండి. అందులో ఒక చెంచాడు పసుపు వేయండి. మరిగినాక వేసి ఆ ఆవిర్లను ఈ మొలకలకు పట్టించాలి. అలా పట్టించడం వల్ల కొద్ది రోజులకు ఆ మొలకలన్నీ మాడిపోయి ఊడిపోవడం అనేది జరుగుతుంది, అక్కడికక్కడ ప్యాచ్ అయిపోతాయి. చాలా మంది బయట చేస్తారంటే మొలకలకు దారాలు కట్టి లాగడాలు, ఆపరేషన్లు చేయడాలు ఇలాంటివి చేస్తుంటే దీనివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి ఏవి రాకుండా ఇలాంటి చిన్న చిన్న ఆవిర్లు పట్టడాలు ఇలాంటి చేసుకోవడం వల్ల ఆ మొలకలు అనేవి క్రమక్రమంగా ఊడిపోవడం అనేది జరుగుతుంది. And without pain and without side effects. Okay, so friends, మీరు కనుక ఇలాంటి సమస్యలతో దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే తప్పకుండా ఒకసారి మమ్మల్ని సంప్రదించండి. సమస్యలు క్యూర్ కానట్లయితే దానికి సంబంధించిన సలహాలని, సూచనల్ని అన్ని కూడా మీకు వివరంగా అందించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఒకవేళ మీరు రాలేని పరిస్థితిలో ఉన్నా కూడా మీరు రావచ్చు, రాలేని పరిస్థితిలో ఉంటే కూడా దీనికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ ఆన్లైన్ ద్వారా కూడా మీరు పొందవచ్చు. మీకు ఏ సమస్య ఉన్నా కూడా నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి, దానికి కూడా చక్కని అంటే పరిష్కారాలని అందిస్తూ ఉంటాను. లేదా కింద NAATU VYDHYAM గ్రూప్ ఉంటుంది, ఆ లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. దానిలో కూడా నేను చాలా అద్భుతమైన చిట్కాలు ఇలాంటివి ఎన్నో కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. తప్పకుండా అవి మీకు యూస్ఫుల్ గానే ఉంటాయి. ఓకే, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.